Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం జెండా వెంకటపూర్ ప్రాథమిక పాఠశాల ప్రారంభం సందర్భంగా విద్యార్థులను ఉత్తేజపరచడానికి పాఠశాలలోని అన్న అన్ని తరగతి గదులకు మామిడి తోరణాలు కట్టి విద్యార్థులను ఉపాధ్యాయులు స్వాగతించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు యశోధర మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, డీఈఓ ఆదేశాల మేరకు పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలను అలాగే యూనిఫామ్లను అందజేశామని తెలిపారు. జెండా వెంకటపూర్ పాఠశాలలో గత సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించామని తెలిపారు. గ్రామంలోని ప్రతి తల్లిదండ్రులు విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలకు పంపాలని వారు కోరారు.
Welcome. ఈ అమ్మాయి మన పాఠశాలకు కొత్తగా వచ్చింది కదా, అందుకే మనం స్పెషల్గా స్వాగతం చెప్తున్నాం. అట్లాగే సో ఎవాపరేషన్ అయిపోతుంది, మళ్ళీ కిందికి వస్తుంది. సో ఇదంతా కూడా మనం రైన్ సీజన్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో రైట్, అయితే ఇదంతా కూడా మళ్ళీ ఏంటనమాట మీరు చూస్తూ గమనించిన. నా పేరు యశోధర. నేను జిల్లా పరిషత్ జెండా వెంకటాపూర్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవం సందర్భంలో పిల్లలు ఎన్నో ఆశలతో పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలకు పండగ వాతావరణంలో మరి వాళ్ళకు welcome చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో పాఠశాల వాతావరణం అంతా కూడా మామిడి తోరణాలతో, పూలతో అలంకరించేసి పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఉపాధ్యాయులు స్వాగతం చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వాళ్ళకి నూతన ఉత్తేజాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రభుత్వ ఆదేశాలు, గౌరవ కలెక్టర్ గారు, డిఈఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు విద్యార్థులందరికీ యూనిఫామ్స్ మరియు టెక్స్ట్ బుక్స్ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మా పాఠశాలలో చూసినట్లయితే నూట ఇరవై ఐదు మంది స్ట్రెంత్ ఉన్నారు. గతంలో చూసినట్లయితే మరి మా పాఠశాలలో వంద శాతం రిజల్ట్స్ తీసుకొని వచ్చినాము. అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్ మరి మండల టాపర్గా కూడా మరి మా పాఠశాలే ఉండడం నిజంగా చాలా సంతోషం. మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా కష్టపడుతూ ఈ సంవత్సరం కూడా వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. సో హెడ్ మాస్టర్ పర్యవేక్షణలో అన్ని ఏ ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా పిల్లలందరికీ కూడా మరి అన్ని అవసరాలను కూడా తీరుస్తూ మరి పాఠశాల బడిబాటలో మేము ఇంకా యాభై మూడు మందిని ఈ రోజు వరకు చేర్చుకున్నాము. మా పాఠశాల అభివృద్ధి చూసేసి ఇంకా ఎక్కువ మంది మా పాఠశాలలో చేరినట్లయితే మంచి గుణాత్మకమైనటువంటి విద్యను అందించే ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి మా పాఠశాలను సందర్శించి పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పడతారని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.